కూటమి నాయకులు మొన్న సార్వత్రిక ఎన్నికల ముందు కూటమిని గెలిపించండి, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు పరం కాకుండా రక్షించేటటువంటి బాధ్యత, చూసేటటువంటి బాధ్యత మాది, మాట ఇస్తున్నామా అని చెప్పారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని భావించారు. అట్లాంటి మీరు ఇప్పుడు దానికి భిన్నంగా వ్యవహార శైలి కనిపిస్తుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయింది చంద్రబాబు గారి నేతృత్వంలో. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మరి దీని గురించి ప్రస్తావన ఇప్పుడు చేయటం లేదు. కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తున్నారు. వాళ్ళు ప్రైవేటు పరం చేస్తామంటే దానికి అనుకూలంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇట్లాంటిది చేయకూడదు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టాలి అని చెప్పేసి ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక విమర్శిస్తుంది. గత ఎన్నికల్లో గెలిస్తే స్టీల్ ప్లాంట్ను కాపాడుతామని చెప్పారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారు. ఈ మీ హామీని నమ్మి మీకు అనుకూలంగా ప్రజలు ఓట్లు వేశారు. ఇంకా ప్రత్యేకంగా చూస్తే గాజువాకకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రంలో అత్యధిక మెజారిటీని ఇచ్చారు గాజువాక శాసనసభకు, అలాగే పార్లమెంటుకు కూడా. మరి స్టీల్ ప్లాంట్ను మీరు ప్రైవేటు పరం కాకుండా రక్షిస్తారని మిమ్మల్ని నమ్మి ప్రజలు ఓట్లు వేస్తే ఇప్పుడు దాన్ని భిన్నంగా మీ వ్యవహార శైలి కనిపిస్తుంది. మేము గంటల కొలది వచ్చి అమరావతి దగ్గర వేచి ఉంటే మీరు తరువాత మీరు దానిలో లాభాలు చూపించండి, తరువాత చూద్దాం అని కప్పదాటు వ్యవహారం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైనా ముడి సరుకులు ఇస్తే కదా, ఇంధనం ఇస్తే కదా అక్కడ ఉత్పత్తి జరుగుతుంది, అప్పుడు లాభాలు వస్తాయి. ఆ ముడి సరుకు ఇవ్వకుండా లాభాలు తెస్తానంటే ఎలా తెస్తారు? ఇదంతా వ్యవహారం ఏమనుకోవాలి? మీరు కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తున్నారు, కేంద్రంలోని ప్రభుత్వంలో మీరు భాగస్వాములే కదా, అలాగే రాష్ట్రంలో కూడా భాగస్వాములే కదా. మీరు విశాఖ ఉక్కుని రక్షించలేరా? రక్షిస్తామని ఎందుకు మాట ఇచ్చారు అని చెప్పే ఈ ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక, ఈ కమిటీ విమర్శలు చేస్తుంది. అయితే మీరు దీన్ని రక్షించకపోతే మీరు చరిత్రలో హీనులుగా మిగిలిపోతారు, చరిత్రలో మిగిలిపోతారు అని చెప్పేసి వాళ్ళు హెచ్చరించడం కూడా జరిగింది. దీనికి సంబంధించి ఒక లేఖను కూడా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వ్రాయటం జరిగింది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.